ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణం కేసులో కీలక నిందితులుగా ఉన్నటువంటి balaji govindappa, అతను విచారణలో భాగంగా అప్రూవర్గా మారారా? అప్రూవర్గా మారి జరిగిందంతా బయట పెట్టారా? ఇప్పుడు balaji govindappa ఇచ్చినటువంటి వాంగ్మూలం ఆధారంగానే ఈ కేసు జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకోబోతుందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ మద్యం కుంభకోణంలో ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
Balaji govindappa ఈ మద్యం కుంభకోణంలో కీలక నిందితులుగా ఆయన ఉన్నారు. ఆయన్ని SIT అధికారులు విచారించారు. విచారణలో భాగంగా ఆయన అసలు ఏం జరిగింది అనేటువంటి వాస్తవాల్ని ఆయన వెల్లడించారని, ఆయన వేలు జగన్మోహన్ రెడ్డి వైపు చూపించాడని, అసలు ఈ మద్యం కుంభకోణానికి కర్త కర్మ క్రియ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఆ విషయాన్ని వాంగ్మూలంలో తెలిపాడు అంటూ రకరకాల ప్రచారం జరుగుతోంది. ఏంటి సార్, నిజంగా ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారంగా మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి మరో వారం రోజుల్లోపు అరెస్ట్ అవ్వడం ఖాయం అంటే ఏం చెప్తారు?
Balaji govindappa ఎంత ఎంత పని చేసావప్ప అని చెప్పని ఈరోజు ysrcp శ్రేణులు చాలా బాధపడిపోతూ ఉన్నాయి.
అసలు ఎవరు ఇతను?
ఎందుకంటే balaji govindappa అనే వ్యక్తి భారతీరెడ్డి గారికి అత్యంత అంటే ఆర్థిక లావాదేవీలు చూసేటువంటి లెక్కల పంతులు గారు. ఆయన మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ కుటుంబ సభ్యులకి వాళ్ళ తాతగారి కాడి నుంచి ఆడిటర్ ఎవరయ్యా అంటే విజయసాయి రెడ్డి.
ఆడిటర్
భారత గారికి ప్రత్యేకమైన ఆడిటర్ ఎవరంటే balaji govindappa. విజయసాయి రెడ్డిని పక్క తప్పించ కానించి ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి విజయసాయి రెడ్డిని పక్క తప్పించ కానించి అన్ని వ్యవహారాలు జగన్మోహన్ రెడ్డి వ్యవహారాలు కూడా చూసుకుంటుంది ఇప్పుడు balaji govindappa. మాయలు పకీరు ప్రాణం చిన్నప్పుడు చెప్పుకునేవాళ్ళు. మా ఊర్లో ఒల్లూరి వెంకటరాయ సోదరు గారు అని చెప్పని బాలనాగమ్మ అని చెప్పని నాటకంలో మాయల పకీరు గురించి చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. మాయల పకీరు ప్రాణం ఓ చిలకలో ఉందని, ఆ చిలక సప్త సముద్రాల అవతల ఓ పెద్ద మర్రి చెట్టులో, ఆ మర్రి చెట్టు త్వరలో ఉంటుందని చెప్పని. అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ఇతని చేతుల్లోనే ఉందని చెప్పని ఈరోజు అందరూ చెప్పుకుంటా ఉన్నారు. ఓ సునీల్ రెడ్డి కావచ్చు, ఓ అనిల్ రెడ్డి కావచ్చు, ఓ భాస్కర్ రెడ్డి కావచ్చు, ఓ అవినాష్ రెడ్డి కావచ్చు, ఓ విజయసాయి రెడ్డి కావచ్చు, లేదా ఈ balaji govindappa కావచ్చు, పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, పివి సునీల్ కుమార్ కావచ్చు, లేకపోతే సంజయ్ కావచ్చు, మంగళ కృష్ణ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా మిథున్ రెడ్డి కావచ్చు, వీళ్ళ వ్యవహారాలన్నీ బాగా తెలిసిన వ్యక్తులు వీళ్ళు.
ఓకే.
ఈ అన్నిటికి సంబంధించి అన్ని నేరాలకు సంబంధించి భాగస్వాములు కూడా వీళ్ళే. వీళ్ళందరి దగ్గర నుంచి వచ్చిన ధనాన్ని ఎక్కడికి తరలించాలి, ఏం చేయాలి, విదేశాలకు ఎలా పంపించాలి, లేదంటే ఎక్కడికెక్కడ పంపించాలి, ఇంతకుముందు విజయసాయి రెడ్డి చూసుకున్నట్టుగా మొత్తం చూసుకునే వ్యక్తి balaji govindappa.
ఇప్పుడు అతను చాలామంది అనుకోవడం ఏంటంటే వాస్తవంగా అన్ని విషయాలు అతను చెప్పాడు అని, కానీ ఇంతవరకు చెప్పాల. గమనించుకోండి మీరు.
ఓకే.
ఇంతవరకు balaji govindappa తన దాకా వచ్చింది మాత్రమే ఆగాడు. అవి ఎవరికి చేరినాయి, ఎంత డబ్బులు వచ్చినాయి, ఏ విధంగా అంటే ఇప్పుడు మొత్తం లెక్కలు ముందేసిన తర్వాత నీళ్లు నములుతా ఉన్నాడే తప్ప తన దాకా మాత్రమే చెప్పుకుంటున్నాడు తప్ప అది ఎక్కడ చేర్చారు అనేది ఇప్పటివరకు చెప్పట్లా. మరి ఈ బంగారం ఎక్కడి నుంచి? బషీర్ బాగులో ఇన్ని బంగారం దుకాణాల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇట్లా పంపించారు. చెన్నై నుంచి కొంతమంది పంపించారు, ముంబై నుంచి కొంతమంది పంపించారు. మరి ఈ బంగారం నీకే అందింది కదా, ఇది ఎక్కడే తరలించావు ఏంటంటే వాస్తవాలు చెప్పట్లా. ఇవాళ కాదు తర్వాత వాళ్ళు చూపించారు, ఇదిగో ఇది ఫలానా కొట్లో ఎంత, ఫలానా దుకాణంలో ఇన్ని, ఇంత కేజీ, రెండు కేజీలు, ఐదు కేజీలు, పది కేజీలు, లేకపోతే ఈ వజ్రాభరణాలు, ఇవన్నీ వరుసనే చూపిస్తూ ఉంటే ఈరోజు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో డోలాయమానంలో ఉన్నాడు balaji govindappa. కొన్ని విషయాలు చెప్పని తప్పని పరిస్థితి ఏర్పడింది. దాన్ని ఆధారం చేసుకుని మిగిలినవన్నీ లాగుతూ ఉంటే ఇప్పుడు అంతిమంగా జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డి దగ్గర ఆగిపోయింది. కానీ ఇప్పుడు కూడా balaji govindappa నాకు తెలిసినంత వరకు balaji govindappa ఇంకా వాళ్ళ గురించి గుట్టుమట్లు బయటికి విప్పలేదు.
ఓకే.
కానీ ఆధారాలు ముందు పెట్టిన తర్వాత ఏం చెప్పాలో అర్థం కావట్లేదు కాబట్టి మౌనం అర్ధాంగీకారం అన్నారు ఎప్పటి నుంచో. కాబట్టి ఇవాళ కాకపోతే రేపైనా, రేపు కాకపోతే ఎల్లుండైనా ఈ విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. దానికి అనుగుణంగానే వీళ్ళకి రెండు విషయాలు కలిసి వచ్చినాయి ఇప్పటికి జగన్మోహన్ రెడ్డికి. మొట్టమొదటి ఉగాది ముందుగానే అతను అదుపులో తీసుకోవాలి, కొంచెం ఆలస్యమైంది.
ఓకే.
ఇప్పుడు మహానాడు అడ్డొచ్చింది, తెలుగుదేశం పార్టీకి పండగది. ఈ పండగ వాతావరణంలో మళ్ళీ ఇలాంటివన్నీ పెట్టుకొని దాన్ని చెడగొట్టుకోవడం ఎందుకు అని చెప్పి దాని తర్వాత కావచ్చు, దానికి ఒక రోజు ముందు కావచ్చు, ఈ విషయాలన్నీ బయటకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డికి ముందుగా తాకీదులు అయితే వెళ్తాయి.
ఓకే.
బాబు నీకు ఫార్టీ వన్ నోటీసు, లేదంటే అతను అతని నేరాలకు సంబంధించి ఏడు సంవత్సరాలు దాటే విధంగా దాంట్లో కనుక పొందుపరిస్తే రా నాయన అని చెప్పని ఆయన పరిభాషలో నేను లండన్లో ఉన్నప్పుడు ఎత్తుకొచ్చారన్నాడు కదా, ఆ విధంగా ఎత్తుకొస్తారు వీళ్ళు.
ఓకే.
అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. దీనికి balaji govindappa ఇచ్చిన కొన్ని కొన్ని వివరణలు, కొన్ని వాస్తవాలు వీళ్ళకి ఆధారమైనవి కూడా.
అంటే balaji govindappa ఇచ్చినటువంటి వాంగ్మూలం ఆధారంగానే ఇప్పుడు SIT అధికారులు జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇవ్వబోతున్నారా? ఆ కేసులో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందా? అసలు balaji govindappa ఇచ్చినటువంటి వాంగ్మూలంలో ఏముంది అంటే ఏం చెప్తారు?
balaji govindappa కొంతవరకే చెప్పాడు, అదే నేను చెప్తున్నాను, కొంతవరకే చెప్పాడు, ఇంకా పూర్తి వివరాలు చెప్పలేదు. ఆ చెప్పిన వివరాలప్పుడు ఇదిగో మరి ఏం చేసావు, ఈ ధనం ఎక్కడి నుంచి వచ్చింది కదా, కేసిరెడ్డి చెప్పేశాడు.
ఓకే.
తర్వాత ఎవరైతే ఈ మద్యాన్ని తయారు చేసిన వాళ్ళు ఉన్నారో, ఇదిగో మేము ఇంత ఇచ్చాము, మేము ఇంత ఇచ్చాం, బంగారం రూపంలో ఎట్లా ఇచ్చాము అని చెప్పి చెప్పేశారు. మరి అవన్నీ తరలించింది ఎవరు? కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. ఎవరి దగ్గర తరలించేశాడు? మిథున్ రెడ్డి దగ్గర తరలించాడు. మిథున్ రెడ్డి ఎవరు తీసుకెళ్ళాడు? ధనుంజయ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, balaji govindappa. అంతిమంగా దాన్ని ఎక్కడ ఎలా మలచాలి, ఏ కంపెనీలకి అది పంపించేసి వాళ్ళ దగ్గర నుంచి తెల్లధనం తెప్పించుకోవాలనేది balaji govindappa చూశాడు.
Okay.
కాబట్టి ఈ ధనం ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇప్పుడు నీళ్లు నములుతున్నాడు. ఆ ఆధారాలతోటే వాళ్ళు ఎప్పుడైతే ముందు పెట్టారో చెప్పలేదు కాబట్టే, దానికి సంబంధించినవన్నీ ముందేసుకొని అడిగారు కాబట్టే ఈరోజు చెప్పను చెప్పటానికి ఇబ్బంది ఉండా కూడా అంగీకరించడం కానీ తప్పని పరిస్థితి ఏర్పడింది అతనికి.
ఓకే.
కాబట్టి సగం అంగీకరించాడు, మిగిలివి కూడా కక్కిస్తారు. అతను చెప్పిన దాని ప్రకారమే ఇంక ముందుకెళ్తారు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు,
ఓకే. సో నిజంగా అంటే దీని ఆధారంగానే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ జరిగేటువంటి అవకాశం అయితే ఉందంటారు.
నిస్సందేహంగా, అందుట్లో అనుమానమే లేదు,
ఏంటి సార్ అసలు మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నట్లుగా ఆయన ముందే గ్రహించారా?
నిస్సందేహం గ్రహించాడు. ఇప్పుడు ఒకటి గమనించుకోండి,
అరెస్ట్కి తనని తాను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సిద్ధం చేసుకుంటున్నారా అంటే ఏం చెప్తారు?
అతను ప్రజల ప్రజల్ని తప్పుదోవ పట్టించాలనే క్రమంలో భాగంగా, కక్ష సాధింపు చర్యలో భాగంగా నన్ను అదుపులో తీసుకుంటున్నారని చెప్పి అతను చెప్పుకోవాలని, శ్రేణులను రెచ్చగొట్టాలని అతను ప్రయత్నం చేస్తున్నాడు.
ఓకే.
రెండోది ఏంటంటే ఈరోజు అతనికి సంబంధించినంత వరకు మొట్టమొదటిగా వాళ్ళు ఎక్కడ దొరికారు అంటే దీనికి సంబంధించిన విషయాలన్నీ కూడా విజయసాయి రెడ్డి ఇంట్లో అసలు మంతనాలు జరపడం ఏంటి హైదరాబాదులో, ఆ తర్వాత విజయవాడలో జరపడం ఏంటి, నీకు సంపూర్ణ పాన సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పని ఎన్నికల నిబంధనలో పెట్టిన తర్వాత, ఎన్నికల్లో హామీ ఇచ్చిన తర్వాత మీరు వాళ్ళు మద్యం తయారు చేసే వాళ్ళకి లోనిప్పియటం ఏంటి?
సరే.
సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానంటే నువ్వు ఇక్కడ ఇక్కడ ఏమీ లేదు ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పి ఒక ఏమి నువ్వు చెబుతూ ఉంటే వాళ్ళకి నువ్వు డబ్బులు ఎలా ఇస్తావు? అప్పు అక్కడే బయటపడిపోయారు కదా. కాబట్టి ఇవన్నీ వరుసనే ఒక్కోటొక్కోటన్ని బయటకు తీస్తున్నారు. కాబట్టి రెండోది మద్యం, మద్యానికి సంబంధించినంత వరకు ఇప్పుడు ఈరోజు చెప్పాడు కదా, మేము తక్కువ చేసాము, తక్కువ అమ్ముడు పోయినాయి
కొన్ని ఒరిజినల్ బ్రాండ్స్తో పోలిస్తే ఇమిటేషన్ బ్రాండ్స్ను కూడా తీసుకొచ్చారు. ఆ ఇమిటేషన్ బ్రాండ్స్ ద్వారా వచ్చినటువంటి ఆదాయం ఎవరి జేబులోకి వెళ్ళినట్టు మరి?
జగన్మోహన్ రెడ్డి. ఇంకెవరు జోలికి వెళ్తాయి? వాళ్ళ అరవై ఏడు శాతం ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం దుకాణాల్లో అమ్మిన దాంట్లో అరవై ఏడు శాతం వాళ్ళ మద్యం నుంచి, వాళ్ళ ఎవరైతే మద్యం తయారు చేశారో వాళ్ళ దగ్గర వాళ్ళ మనుషుల ద్వారా వచ్చింది. మిగిలిన ముప్పై మూడు శాతమే బయట వాళ్ళ దగ్గర కానీ అంతకుముందు ఉండే కొన్ని వాళ్ళకి డబ్బులు ఇస్తాను ఒప్పుకున్న వాళ్ళ దగ్గర నుంచి ముప్పై మూడు శాతం మాత్రమే తీసుకున్నారు. ఇవి కాక ఆరు వందల యాభై మూడు మద్యం దుకాణాలలో ప్రభుత్వం తరపు ప్రభుత్వాలకు కానీ ఎవరైతే మద్యం తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోకుండా వాళ్ళ సొంత మాత్రమే అమ్మారో ఆ లెక్కలు ఇప్పుడు కూడా లేవు.
ఓకే.
కాబట్టి ఇది ముప్పై వేల నుంచి యాభై వేల కోట్ల రూపాయల పైన వాళ్ళకి వాళ్ళ బొక్కసంలోకి వెళ్ళింది. ఇరవై నాలుగు లక్షల లీటర్ల మద్యాన్ని పట్టుకున్నారు ఐదు సంవత్సరాల్లో, బయట రాష్ట్రాల నుంచి వచ్చింది. అంటే ఆలోచించు నువ్వు.
ఓకే.
అంటే వంద రూపాయలు యాభై రూపాయలు ఉన్నదాన్ని నూట యాభై రూపాయలు అమ్ముకున్నారు. ఈ వంద రూపాయలు ఎవరి దగ్గరకు వచ్చినాయి? ఇంతకుముందు పదివేల రూపాయలు అమ్మారయ్యా, ప్రభుత్వానికి వెయ్యి రూపాయలు వస్తుంది, అవునా? పదివేల రూపాయలు ఎట్లా? పదివేల రూపాయలు వంద రూపాయలు కాడికి పదివేల రూపాయలు అమ్మారు. ఇప్పుడు నువ్వేం చేసావు? వంద రూపాయలు రెండు వందల యాభై రూపాయలు చేసావు. పదివేలు ఇరవై వేలకు వచ్చేసింది. కానీ నీకు డబ్బులు ఎంత వచ్చినాయి దీంట్లో? ఈ నూట యాభై రూపాయలు నీకు వచ్చినట్టే కదా, ఈ ఆదాయం అంతా నీకు వచ్చినట్టే కదా.
ఓకే.
ఈ విషయాన్ని మర్చిపోయి తనంతట తానుగా అన్ని విషయాలు చెబుతున్నాడు ఈరోజు.
ఓకే
బయటకు వచ్చి అదే చెబుతున్నాడు, అంత తప్ప వేరే ఏం లేదు. ఇందా నేను చెప్పినట్లు ఎంత పని చేసావయ్యా Balaji Govindappa.
okay okay sir, thank you so much.
Thank you.